ముందుగా అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఆ పరమేశ్వరుడు మీకు ఆయురారోగ్యాలు, భోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, గత పదిహేడు సంవత్సరాల నుండి అమలాపురంలో వేంచేసి ఉన్న చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో లక్షపత్రి పూజలో భాగంగా అన్నాభిషేకం నిర్వహించడం జరుగుతోంది. దీనిని మొట్టమొదటిగా భారతదేశంలోనే మా తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు, పంచాంగకర్త, ప్రముఖ వాస్తు శిరోమణి, ప్రముఖ సిద్ధాంతి అయినటువంటి ఉపదేష్ట కృష్ణమూర్తి గారు మొట్టమొదటిగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇంకా ఈ అన్నాభిషేకం చేయడం వల్ల ఏమిటయ్యా ఉపయోగం అంటే, ఆ యొక్క గ్రామంలో లేకపోతే పట్టణంలో లేకపోతే దేశంలో సమస్త జనాలకి కూడా అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఆ పరమేశ్వరుడు ఆస్వాదిస్తాడని చెప్పేసి గ్రంథాల్లో ఉంది. ఆ గ్రంథ ఆధారంగా అన్నాభిషేకం చేస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఈ అన్నాభిషేక ఫలితం అందరికీ చెందాలని, తద్వారా అన్న వస్త్రాలు లోటు లేకుండా ఉండాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాం.